రంగులేస్తారు కానీ బ్రతకవు అవి.
అత్తిలి షష్ఠికి వెళ్ళామండి. ఫస్ట్ టైం నేను అత్తిలి వెళ్ళడం అనేది. మా వారు ఏంటో ఈసారి మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, అడగంగానే తీసుకెళ్ళారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. చాలా సంవత్సరాల తర్వాత నేను షష్ఠిలో తిరగడం, గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం. అంటే ప్రతి షష్ఠికి గుడికి అయితే వెళ్తాం అనుకోండి, కానీ ఇలా తిరగడం అనేది మాత్రం చాలా సంవత్సరాల తర్వాత అనమాట. అన్నిటికీ మించి విశేషం ఏంటంటే ఈరోజు మా వారు ప్రశాంతంగా ఉన్నారు. నన్ను ఏమీ అనలేదు, తిట్టలేదు, కంగారు పెట్టలేదు, గబగబా వచ్చేసే అని చెప్పనలేదు. నన్ను ఫ్రీగా వదిలేరు. ఎందుకంటే ఆయనకి ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లో మాట్లాడుకుంటూ నన్ను వదిలేశారు. నా చేతిలో కొంత డబ్బులు పెట్టేసి. ఫస్ట్ అయితే మేము దర్శనానికి వెళ్ళామండి. ఇక్కడ తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారు. ఆయన దర్శనానికి డైరెక్ట్గా పంపించేశారు. లైన్లో లేకుండా దర్శనం చేసుకుని అయితే వచ్చేసాం. ముందు ఇక్కడ గుళ్ళోనండి ఇది అంకురార్పణ అంటారు కదా, విత్తనాలు వేస్తారు అవి. ఈ ఉత్సవాలు అయ్యే లోపల మొక్కలు వస్తాయి అన్నమాట అవి. అది ఇంకా అక్కడి నుంచి వీడియో కొంచెం తీయటం జనంలో కష్టమైంది. అయితే ఇది జనం చాలా ఎక్కువ ఉన్నారండి, మొదటి రోజు కదా. అది కాక అత్తిలి షష్ఠి అంటే మంచి ఫేమస్ ఇక్కడ, చాలా పేరు ఈ షష్ఠి. ఇక్కడ స్వామి చాలా అందంగా అలంకరణ అది చేశారు. యాక్చువల్గా నాకు లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి అయితే నాకు కొంచెం భయపడ్డాను, ఒకవేళ ఏమన్నా అంటారేమో అని. అందుకని చెప్పి మూల విరాట్ని అయితే నేను వీడియో తీయలేదండి. మామూలుగా నెట్లో ఏదో ఫోటో ఉంటే పెట్టాను. గుడి చాలా పెద్దదండి, నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుంది. జనం కూడా చాలా విపరీతంగా ఉన్నారు. దర్శనం అయిన తర్వాత మేము బయటకు వచ్చాం. అక్కడ ఇదండి స్వామివారి ఫోటో. నేను మామూలుగా వేరే చోట డౌన్లోడ్ చేసి పెట్టాను. ఇక్కడ ఇది.
దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత బయట అక్కడ కోలాటం జరుగుతుందండి. కోలాటం జరుగుతుంటే కొంతసేపు నుంచున్నాం, సరదాగా చూసాం. పిల్లలు బాగా చేస్తున్నారు. పిల్లలు పెద్దోళ్ళు కూడా ఉన్నారండి చాలామంది. చాలా పెద్ద సర్కిల్ ఉంది, చాలామంది ఉన్నారు. బహుశా ఒక 100 మంది ఉంటారు మీ కోలాటం చేసేవాళ్ళు. అంత బాగా చేస్తున్నారు అంతా కూడా. చాలా బాగా నచ్చింది నాకైతే. చాలాసేపు నుంచి చూసాము. చూసిన తర్వాత బయటకు వచ్చేసామండి.
అత్తిలి మానవత వారు గుడి దగ్గర బయట గేటు దగ్గర
షాపులన్నీ చూసుకుంటూ వచ్చాం సరదాగా.
మంచినీరు, పాలు ఏర్పాటు చేశారండి.
చిన్నప్పుడు ఎప్పుడు తిరిగేవాళ్ళం అండి ఇలాగా, చాలా కొనుక్కునేవాళ్ళం.
అలాగే భవానీ మాల వేసుకున్న వాళ్ళు కానీ స్వామి మాల వేసుకున్న భక్తులు ఎవరైనా ఉంటే.
బట్ మనకి అంత కొనుక్కునేంత ఇదేం లేదు కదా, ఏమిని పెద్ద వయసు అయిపోయింది కదా. ఇక్కడ ఏంటంటే విశేషం, అదిగో మా వారు చూడండి, ఫోన్లోనే ఆయనకి సరిపోయింది. అందువల్ల నన్ను వదిలేశారు అనమాట, ప్రశాంతంగా తిట్టకుండా కంగారు పెట్టకుండా. నా చేతిలో కొన్ని డబ్బులు ఇచ్చేసారు. నేను ఇంకా ఏం పెద్ద ఏం కొనుక్కుంటానులేండి, అయినా చిన్నపిల్లలు ఏంటి కానీ ఏదో ఇంట్లో వస్తువులు ఏదో వంటింట్లో కావాల్సినవి ఒకటో రెండో కొనుక్కున్నాను. కొబ్బరి చేత్తో తీసుకునేది నాది పోయింది, ఎక్కడ పోయిందో ఇది దీన్ని ఒకటి కొనుక్కున్నాను. అలాగే ఇనుప చాకు ఒకటి కొన్నాను. సర్లే అతనికి డబ్బులు ఏవో ఒక 20 రూపాయలు మిగిలినాయి అని ఆ చిన్నది అప్పకోటి తీసుకున్నాను అనమాట, 100 రూపాయలకి ఆ మూడు. ఇక్కడ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఫ్యాన్సీ అన్నీ ఉన్నాయి, ఏమీ లేవనుకోవడానికి లేదు. చాలా బాగుంటాయి, ఇలా సరదాగా కొనుక్కుంటే భలే ఉంటాయి. కాకపోతే ఎందుకని ఇప్పుడు నాకైతే ఏమీ అవసరం లేదు. చిలక జోస్యం అండి, చిలక జోస్యం కూడా చెప్పించుకున్నాను, చెరుకు రసం తాగాను, చాలా సరదాగా తిరిగాను అనమాట.
అలాంటి మాకు ముందే భయం.
ఇంకా ఇవన్నీ కూడా దుకాణాలు. జనం అందరూ నన్నే చూస్తున్నారు, వీడియో తీస్తున్నానండి. ఇదిగో నా షాపింగ్ అయితే ఏదో డోర్ మ్యాట్స్ కొన్ని, ఏ కొన్ని చిన్నవి కొన్నా. ఇదండి అత్తిలి షష్ఠి విశేషాలండి. నేనైతే ఫస్ట్ టైం చూసాను. మీలో ఎంతమంది చూసారో ఏంటో అత్తిలి షష్ఠి గురించి కామెంట్లో చెప్పండి. చాలా ఫేమస్ అండి అత్తిలి షష్ఠి అంటే. ఇదండి, ఉంటానండి, బాయ్.